తిరుపతి జిల్లా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా షోకాజ్ మంత్లీ మ్యాగజైన్ పదవ వార్షికోత్సవ ప్రత్యేక సంచికను ఆవిష్కరించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ దశాబ్ద కాలంగా గూడూరు కేంద్రంగా షోకాజ్ విలువలతో కూడిన జర్నలిజంతో ఉడతా శరత్ యాదవ్ సంపాదకీయంలో వెలువడుతుండడం సంతోషదాయకమన్నారు. భవిష్యత్తులో షోకాజ్ మీడియా సంస్థ వార్తా ప్రపంచంలో మరింత గుర్తింపుతో పురోభివృద్ధి సాధించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
అంటే నెల సంబంధించిన మ్యాగజైన్ ఈరోజు మా చేతుల మీదుగా ఇక్కడ మా సోదరుడు శరత్ గారు ఓపెన్ చేయించారు. చాలా సంతోషం. వాస్తవాలకి షోకాజ్లో రాసేటువంటి వార్తలన్నీ కూడా నిజం. కావాలని కొంతమంది ఎదవలు ఏమంటే తప్పుడు ప్రచారం చేసేటువంటి సంస్కృతి గూడూరులో ఉంది. అది మానుకోవాలని చెప్పి ఆ ఎదవలకి హెచ్చరిస్తున్నా. ఎందుకంటే పత్రికా రంగంలో పత్రికా ప్రతినిధికి ఉన్నటువంటి వాస్తవాలు రాసే హక్కు ఉంది పూర్తిగా. వాళ్ళ యొక్క హక్కుల్ని మీరు అడ్డం పెట్టి వాళ్ళని బెదిరించాలని చూస్తే మాత్రం నేనైతే ఒప్పుకోనని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఒక మంచి పత్రిక ఈరోజు ఉన్న వాస్తవాల్ని ఉన్నది ఉన్నట్లుగా ప్రజలకు తెలియజేసేటువంటి వాస్తవ పత్రిక రాబోయే రోజుల్లో కూడా రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో కూడా విశ్లేషించి చెప్పగలటువంటి మంచి వ్యక్తి మా శరత్. కాబట్టి ఈ విషయంలో ఇంకా కూడా మేము ఈ షోకాజు పత్రికకి మా సొంత పత్రికగా మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ సునీల్ కుమార్ మీ వాడు గుర్తుపెట్టుకోండి. ఎవరో ఒకరిద్దరు ఎదవలో చేసిన పనికి దానికి నాకు మాత్రం అంటకూడదని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ ఎప్పుడు కూడా మేము అంటుంటా మీ సొంతోడిని, మీ గూడూరుని, మా విలేకరులు నేను, అది గుర్తుపెట్టుకొని. ఎందుకంటే మీకు ఏ విధంగా మళ్ళీ చెప్తాను నేను ఈరోజు ఈ పది సంవత్సరాల షోకాజ్ పత్రిక ఆవిష్కరణ సందర్భంగా మీకు మళ్ళీ చెప్తున్నా, మీకు ఏ అవసరమైనా నేనున్నా. నేను పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా మీరు నా వాళ్ళు. నన్ను మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి ఒకసారి ఎమ్మెల్యేని చేశారు, మళ్ళీ ఎమ్మెల్యేని చేశారు. మీరందరూ సహాయ సహకారాలు ఈరోజు నేను ఉన్నా ఇక్కడ, మీరు లేకపోతే నేను లేను. కాబట్టి మీరంతా మా కుటుంబ సభ్యులు, అది మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పి ప్రతి పత్రికా విలేకరులకి మీడియా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మా గూడూరులో ఉన్నటువంటి పత్రికా ప్రతినిధులందరికీ కూడా అండగా ఒక అన్నగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా శరత్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పత్రికని బ్రహ్మాండం ఇంకా నడిపి మంచి పత్రికగా రావాలని చెప్పి, వాస్తవాలను చెప్పే పత్రికగా ప్రజల్లో కూడా గుర్తింపు పొందాలని చెప్పి నేను తెలియజేస్తాను.